ఇంటింటికి పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి ఏదైతే ఎర్రగండపాలెం మరి విచ్చేసినప్పుడు మరి స్వాగతం పలికినటువంటి మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జు పెద్దలు గౌరవనీయులు ఎరిక్సన్ బాబు గారికి అదేవిధంగా ఇక్కడికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఒకటవ తేదీ వస్తుంది అని అంటే ఎన్డీఏ ప్రభుత్వంలో వృద్ధులకి వితంతులకి దివ్యాంగులకి ఒక పండుగ వాతావరణం కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఎందుకంటే ఇది విడతల వారి పెంపు కాదు ఒక్కసారే పెంచినటువంటి పింఛన్ ఇచ్చేటువంటి పథకం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో అమలవుతున్నటువంటి పరిస్థితి ఇచ్చిన మాట నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం ఎన్డీఏ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఎందుకు ఈ మాట చెప్తున్నామని అంటే ఆ రోజు ఎన్నికలలో ఒకటే చెప్పాం ఎవరైతే సమాజంలో ఆదరణ లేక నిరాదరణకు గురవుతుండి వృద్ధులు వితంతులు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వృద్ధుల వితంతులకి రెండు వేలు పెంచి మూడు వేలు పెంచి నాలుగు వేల రూపాయలకి పెంచిస్తామని అదేవిధంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ మూడు వేలు పెంచి ఆరు వేల రూపాయలకి పెంచి ఇస్తామని ఎవరైతే బెడ్ రీడింగ్ మరి దీర్ఘకాలికమైన వ్యాధులతో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఏదైతే ఎన్నికల ముందు మేము చెప్పామో ఆ ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఉన్న జూలై ఒకటవ తేదీన రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఖజానా ఖాళీగా ఉన్న పద్నాలుగు లక్షల కోట్ల అప్పు మన నెత్తి మీద ఉన్నా కూడా మాట ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడానికి ఆ ఒకటవ తేదీన ఆ మూడు వేల రూపాయలు పెంచిని నాలుగు వేల రూపాయలు పెంచి అది కూడా ఆ ఒక్క జూలై నెల నుంచే కాదు ఎప్పుడైతే మేము మాటిచ్చామో ఏప్రిల్ మే జూన్ మూడు నెలల బకాయి మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు మొన్న జూలై ఒకటవ తేదీన ఆ వృద్ధులకి వితంతులకి అందజేసినటువంటి పరిస్థితి చాలామంది అంటూ అన్నారు ఆ రోజు కేవలం ఎన్నికల ప్రచారంలో భాగంగానే వీళ్ళు పెన్షన్ పెంపు చెప్తూ ఉన్నారు తప్ప ఇది అమలు కాదని ఆ రోజు వైఎస్ఆర్సిపి నాయకులు అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేసినటువంటి పరిస్థితి ఎందుకంటే వాళ్ళకి రెండు వేల రూపాయల పెంచి మూడు వేలకి పెంచుతామని చెప్పి ఐదు సంవత్సరాలు పట్టింది ఆ వెయ్యి రూపాయలు పెంచడానికి అప్పుడు రెండు వందల యాభై అప్పుడు రెండు వందల యాభై అప్పుడు రెండు వందల యాభై అట్లా ఒక్కసారి పెంపు లేకపోవడం వల్ల ఆ రోజు ముప్పై వేల రూపాయలు ఐదు సంవత్సరాలు ఒక్కొక్క వృద్ధుడు వితంతుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో నష్టపోయినటువంటి పరిస్థితి అని చేత అటువంటి ఇబ్బంది లేకుండా అన్న మాట ప్రకారం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి నెలలోనే వాళ్ళకి ఆ పెంచినటువంటి పింఛన్ అందించే మాట నిలబెట్టుకున్నామని చెప్పి తెలియజేసుకుంటూ రెండవది ఆ రోజు మా మీద కూడా ఒక అసత్యమైన ప్రచారం రేపు ఎన్డీఏ ప్రభుత్వం వస్తే మళ్ళీ మీరు పింఛన్ల కోసం పంచాయతీ ఆఫీసుల దగ్గర బ్యాంకుల దగ్గర సచివాలయాల దగ్గర పడిగాపులు కాయాలని చెప్పారు కానీ మీరు చూస్తూ ఉన్నారు ఏదైతే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి జూలై ఒకటవ తేదీ కానీ ఈరోజు ఆగస్టు ఒకటవ తేదీని కానీ ఈవేళ పింఛన్లే ఇంటింటికి పట్టుకెళ్ళి ఈరోజు ఆ గడప దగ్గరే ఎట్లా అందజేస్తున్నామో మీరే చూస్తూ ఉన్నారు స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సైతం ఈవేళ ఇంటికి వెళ్ళి పింఛన్లు అందజేస్తూ ఉన్నామని అంటే వైఎస్ఆర్సిపి ఎటువంటి అబద్ధాలు ఎటువంటి అసత్యాలు ప్రచారం చేసిందో ఒక్కసారి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఆ రోజు ఎలక్షన్ కమిషన్ వాలంటీర్స్ని ఈ రెండు నెలలు కూడా ప్రక్కన పెట్టి ప్రత్యామ్నాయ ఏర్పాట్ల ద్వారా పింఛన్ లేవండి అని చెప్తే ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ యొక్క వృద్ధుల్ని వితంతుల్ని దివ్యాంగుల్ని వడగాల్పుల్లో ఆ రోజు తీవ్రమైనటువంటి ఎండల్లో ఆ రోజు పంచాయతీలకి సచివాలయాలకి ఒక నెల తిప్పాడు మళ్ళీ బ్యాంకుల చుట్టూ ఇంకొక నెల తిప్పాడు దగ్గర దగ్గర ముప్పై నాలుగు మంది ఆ వడగాలుపులకి చనిపోయినటువంటి పరిస్థితి దుస్థితి ఆ రోజు చూసాం మనందరం కూడా ఆ రోజు కూడా మేము చెప్పాం ఏదైతే ప్రతి సచివాలయానికి కూడా పది మంది